అట్టహాసంగా వెలమ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్తీకమాస వనభోజనాలు. అధ్యక్షుడు నడిపెల్లి వెంకటేశ్వరరావు వెల్లడి. వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో పున్నెలు క్రాస్ రోడ్డు ఎదురుగా గల మామిడి తోటలో కార్తీక మాస వనభోజనాల కార్యక్రమాన్ని శనివారం అట్టహాసంగా నిర్వహించినట్లు వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు నడిపెల్లి వెంకటేశ్వరరావు మీడియాతో తెలిపారు. ఈ వనభోజన కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలకు హెల్త్ చెకప్ క్యాంపు ఏర్పాటు చేసి ఉచిత మెడిసిన్ అందించామని, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, భజనలు, కార్తీక మాస పురాణ ప్రవచనాలు, మహిళలతో కోలాటాలు, పాటలకు డ్యాన్సులు, ఆర్కెస్ట్రా ప్రోగ్రాం, పిల్లలకు మహిళలకు ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తామని తెలిపారు. ప్రతి వెలమ బంధువుకు ఒక తులసి మొక్క, ఉసిరి మొక్క ప్రతి ఇంట్లో ఉండాలనే ఉద్దేశంతో ఉచితంగా పంపిణీ చేశామని తెలిపారు. ఈ వన భోజనాల కార్యక్రమంలో పాల్గొన్న ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న వెలమ బంధువులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలమ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి, కమిటీ సభ్యులు సహాయ సహకారాలతో విజయవంతంగా కార్తీక మాస వనభోజన కార్యక్రమం నిర్వహించినట్లు అధ్యక్షుడు నడిపెల్లి వెంకటేశ్వరరావు తెలిపారు.
వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు కార్తీక మాస వనభోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్తీక మాస వనభోజనాల్లో మెగా హెల్త్ క్యాంప్ కూడా నిర్వహించాం. ఈ మెగా హెల్త్ క్యాంప్ నందు ఎన్ఎస్ఆర్ హాస్పిటల్స్, తర్వాత సంరక్ష హాస్పిటల్స్, రెనోవా హాస్పిటల్స్ వారు పాల్గొని దాదాపు 10 మంది డాక్టర్స్ వారి యొక్క సేవలు అందించడం జరిగింది. ఈరోజు ఈ వనభోజన కార్యక్రమాల్లో మరి గోపూజ, తర్వాత ఉసిరి చెట్టు పూజ, ఆ తర్వాత సామూహిక సత్యనారాయణ వ్రతాలు కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు ఒక 600-700 మంది మా వెల్మ బంధువులు హాజరై ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ప్రోగ్రాంలో మరి కల్వకుంట్ల కవిత ఎమ్మెల్సీ గారు కూడా మరి రావడం, వారు వచ్చి మా బంధువులందరినీ ఉద్దేశించి సంబోధించడం చాలా సంతోషకరంగా కలిగింది. అట్లాగే మరి వచ్చినటువంటి బంధువులకు మేము వివిధ పోటీలు నిర్వహించినాము. విద్యార్థులకు కూడా డ్యాన్స్ కాంపిటీషన్స్ నిర్వహించి ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఈరోజు మరి ప్రతి ఇంటిలో తులసి మొక్క లేదా ఉసిరి చెట్టు ఉండాలని చెప్పి మేము వచ్చిన బంధువులందరికీ కూడా ఉసిరి, తులసి చెట్లను పంపిణీ చేయడం జరిగింది. సో అలాగే ఈరోజు ఎన్ఎస్ఆర్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అనేటువంటి ఎన్ సంపత్రావు గారు మాకు అన్నదానం చేయడం జరిగింది. వారు ఈరోజు అన్నదాన కార్యక్రమంలో దాదాపు 1,00,000 రూపాయలు వారు వెచ్చించి మాకు అందించడం జరిగింది. అట్లాగే రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ప్రతి వెల్మ రైస్ మిల్లర్స్ ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా ఒక 5,000 పైన అందించి ఈ కార్యక్రమంలో మాకు చేదోడు వాదోడు ఉండడం జరిగింది. సంఘంపై ఎలాంటి భారం పడకుండా దాతల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాం. మా సంఘం అందరం కూడా యునానిమస్గా నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వెలమల యొక్క ఐక్యత, వెలమల యొక్క ఉనికిని, వెలమ బంధువుల మధ్య బంధుత్వాలను పెంచుకోవడం కొరకు ఇలాంటి కార్యక్రమాలను ప్రతి నెల ఏదో ఒకటి తీసుకొని నిర్వహించడం జరుగుతుంది. మొన్ననే రైతు సదస్సు చాలా ఘనంగా నిర్వహించాం. ఆ రోజు దాదాపు 2000 మంది పైగా రైతులు, వెలమ రైతులు పాల్గొని మరి చాలా మంది మోటివేట్ కావడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలను చేస్తామని తెలియజేసుకుంటున్నాం. నడిపెల్లి వెంకటేశ్వరరావు, వెలమ సంక్షేమ సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు.